మోడీని విశ్వగురువు అని వాళ్ళు మాట్లాడుతుంటే మోడీ ఫెయిల్ అయిపోయిందని వెంకటేష్ చౌహాన్ చెప్తాడు.
ఇంతకు ఇంతకు మించిన విచిత్రమైన జోక్ ఇది, మిరాకిల్ జోక్. ఇటువంటి జోక్ ఇంకోటి లేదు. ఎందుకంటున్నా ఈ మాట అంటే, ఇవాళ మోడీ భారతదేశంలో ఉన్నటువంటి ఏ రాష్ట్రానికి పోయినా గుజరాత్ మోడల్ అంటున్నాడు. ఇవాళ గుజరాత్ లో ఉన్నటువంటి మోడల్ ఏందో ఒకసారి చూస్తే తెలుస్తుంది.
ఏం ఏమైంది గుజరాత్ మోడల్కి?
ఏ ఏముంది గుజరాత్ లో?
ఏం లేదు గుజరాత్లో.
ఎక్కడ నిరుద్యోగం నిరుద్యోగం గుజరాత్ లో ఎంత ఉందో చూడండి ఒకసారి. గుజరాత్ లో ఎంతమందికి ఇల్లులు వచ్చినాయి, ఎంత ఇంకా పేదరికంకు ఎంత దగ్గరగా ఉంది. అటువంటి పరిస్థితులు ఇవాళ గుజరాత్ ని చూపించి దేశంలో ఏదో చేస్తామని చెప్పినటువంటి మోడీ ఇవాళ ఏం చేయకుండా ఇంకా దేవుళ్ళ పేరు మీద, దేవుళ్ళ మీద ఆధారపడి బతకడమే బీజేపీ యొక్క జీవితం. ఇవాళ దేవుళ్ళ పేరు చెప్పుకొని వాళ్ళ యొక్క పబ్బం గడుపుకుంటూ కాలంని వృధా చేసుకుంటూ ప్రజల యొక్క అభివృద్ధికి అడ్డుకట్టలు వేసుకుంటూ ఇంకా సనాతన ధర్మం పేరు మీద మత విద్వేషాలు రెచ్చగొట్టుకుంటూ బతికేటువంటి పార్టీ బీజేపీ. బీజేపీ గర్భగుడిని నమ్ముకున్నది, పేద ప్రజల అభివృద్ధి గురించి మాట్లాడి ఓట్లు అడిగే హక్కు లేదు. ఎందుకు అంటున్నా ఈ మాట అంటే, ఇవాళ బీజేపీ లాంటి పార్టీ ఈ దేశంలో దాని పుట్టుకే ఒక ప్రమాదకరమైనటువంటి.
ఎట్లా ఎట్లా ప్రమాదం అంటారు బీజేపీ?
గాంధీని చంపినటువంటి గాడ్సే వాళ్ళ గురువు అయిపోయిండు, గాంధీ వాళ్లకు శత్రువు అయిపోయిండు. ఇవాళ ఆర్ఎస్ఎస్ ఎందుకు అంటున్నా అంటే, ఇవాళ అడుగుతా ఉన్నా నేను, నిజంగా వాళ్ళ దేశభక్తుడు గాంధీయా గాడ్సే చెప్పమనండి. ఇవాళ వాళ్ళు గాడ్సేనే నిజమైన దేశభక్తుడు అంటారు, గాంధీని చెప్పరు వాళ్ళు. ఈ సమాధానం చెప్పమనండి. ఇవాళ నిజంగా వాళ్లకు ఈ పేద ప్రజలకు అభివృద్ధి చెందాలంటే ఒక్క గుడిలో అయినా ఒక దళిత బిడ్డను ఒక అయ్యగారుగా పెట్టమనండి, ఒక పురోహితుడిగా పెట్టమనండి. ఇవాళ పెట్టరు వాళ్ళు. ఎందుకంటున్నా అంటే వాళ్ళు ఈ సనాతన ధర్మం మనుధర్మాన్ని బ్రతికించాలనుకుంటున్నారు, మనుస్మృతినే రాజ్యాంగంగా తేవాలనుకుంటారు. ఈ దేశంలో ఉన్నటువంటి నిరుద్యోగాన్ని పెంచాలని, ఇంకా ఈ పేదలను ఇంకా పేదరికంగా ఉంచాలని, అలాగే ఈ దేశంలో ఉన్నటువంటి మిగతా ఏ పార్టీ లేకుండా ఒకటే పార్టీ, ఒకటే జమిలీ ఎన్నికలు, ఒకటే.
అవును, ఇక్కడ మోడీకి సంబంధించి ఒకే భాష, ఒకే మతం, ఒకే ఎన్నిక, ఇట్లా ఒకే పేరు మీద దేశాన్ని మొత్తం ఏకం చేస్తున్నారని ఆయన అంటుండు.
ఎస్, ఒకే భాష, ఒకే మతం,
దాని ఎట్లా మీరు ఎట్లా జరుపు
వారు ఒక్క పార్టీ ఉండాలనుకుంటున్నారు బీజేపీ.
ఉమ్,
వాళ్ళు కాంగ్రెస్ ని ఫస్ట్ ఖతం చేసిరనుకో, చిన్న చితక పార్టీలన్నీ లోబరుచుకొని ఈ దేశంలో బీజేపీ ఒకటే.
ఉమ్, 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 ఉమ్,
ఇక తర్వాత ఎన్నికలే ఉండవు. ఈ ఎన్నికల్లో పొరపాటున మనము బీజేపీకి నాలుగు వందల సీట్లు ఇస్తే ఇక ప్రజాస్వామ్యాన్ని మర్చిపోవాలి.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఈ దేశంలో ప్రశ్నించే గొంతు, మాట్లాడే గొంతులను మర్చిపోవాలి.
ఉమ్,
ఫస్ట్ వాళ్ళు లెఫ్టిస్టులు, దళితులు, క్రిస్టియన్లు, ముస్లిం మైనారిటీలు, బుద్ధిస్టులు మొత్తాన్ని ఘోరాతి ఘోరంగా చంపుకుంటూ వస్తున్నారు.
ఉమ్, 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 ఉమ్,
బీజేపీ అనేది ఊహించని స్థాయిలో చాలా మంది రాజకీయ ప్రయోజనాల కోసం చాలా మంది బీజేపీలో పోతా ఉన్నారు.
ఉమ్,
నేను ఈరోజు చెప్తా ఉన్నా, భారతదేశంలో ప్రజాస్వామ్యం చచ్చిపోతుంది బీజేపీ వస్తే.
ఉమ్, ఉమ్,
బీజేపీ ఈసారి కనుక వస్తే ఇంకా ఎన్నికలు ఉండవు. ఇక బీజేపీతో భారతదేశంలో ఉన్నటువంటి రచయితలు కానీ, ఉద్యమకారులు కానీ, జర్నలిస్టులు కానీ, ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజాస్వామిక వాదులు, ప్రగతిశీల వాదులకు పుట్టగతులు ఉండవు. అది బీజేపీ కుట్ర. ఎందుకంటున్నామంటే ఈ దేశము ప్రపంచ దేశాలకు పోటీగా నిలబడి ఇవాళ అనేకమైనటువంటి దేశాలు భారతదేశాన్ని ఆదర్శంగా తీసుకుంటున్నారంటే భారత రాజ్యాంగం వల్ల. భారత రాజ్యాంగం వల్ల ఇవాళ ఇంత పేరు వచ్చింది. కానీ ఆ రాజ్యాంగాన్ని లేకుండా చేయాలనే కుట్ర ఆర్ఎస్ఎస్ హెడ్ క్వార్టర్స్ నాగ్పూర్ నుంచి నడుస్తుంది.
అది అడ్డుకునే శక్తి కానీ సామర్థ్యం కానీ మీ కాంగ్రెస్ పార్టీకి ఉందా?
హండ్రెడ్ పర్సెంట్ బీజేపీని అడ్డుకోగలిగే ఏకైక పార్టీ కాంగ్రెస్ పార్టీ, అది ఇండియా కూటమి మాత్రమే. ప్రజలంతా ఆల్టర్నేట్ కాంగ్రెస్ వైపే చూస్తున్నారు. ఈ దేశంలో భారత రాజ్యాంగాన్ని కాపాడే ఆల్టర్నేట్ పొలిటికల్ పార్టీ ఇవాళ కాంగ్రెస్ పార్టీ, ఇండియా కూటమి. ఎందుకంటున్నా ఇది కుండ బద్దలు కొట్టినట్టుగా ఈ మాట అంటే, ఇవాళ దేశంలో ఉన్నటువంటి ఏ పార్టీకి పోయినా ఇవాళ కేసీఆర్ లాంటి వాళ్ళు చెప్తున్నారు
బీజేపీ బదులు మీ కాంగ్రెస్నో మీ ఇండియా కూటమినో ఎందుకు ఎంచుకోవాలి జనం? మీకు ఏం చరిత్ర ఉంది?
ఇండియా కూటమిని ఎంచుకుంటే భారత రాజ్యాంగం బతుకుతుంది, ఇండియా కూటమిని ఎంచుకుంటే ప్రజాస్వామ్యం బతుకుతుంది, ఇండియా కూటమిని ఎంచుకుంటే ఈ దేశంలోని నిరుద్యోగాన్ని నిర్మూలించి రాబోయే కాలంలో ఉద్యోగాలు ఇవ్వబోతుంది. ఇండియా కూటమిని నమ్ముకుంటే ఈ రోజు ఈ నల్ల చట్టాలని వ్యతిరేకించి ఈ ఏదైతే చట్టాలు తీసుకొచ్చిందో బీజేపీ వాళ్ళని చేసి రైతులకు న్యాయం జరుగుతుంది, పేదలకు న్యాయం జరుగుతుంది, సంక్షేమం జరుగుతుంది, అభివృద్ధి జరుగుతుంది, అన్ని వర్గాలకు, దళితులకు, మైనార్టీ వర్గాలకు, ప్రజాస్వామ్యవాదులకు, ప్రగతిశీల శక్తులకు ఒక డెమోక్రటిక్ స్పేస్ ఉంటుంది. కాబట్టి ఇండియా కూటమి అవసరం అండి ఈ దేశంలో. పదేళ్ళు ఇచ్చినాం, ఏమి ఇచ్చారు? ఇవాళ బీజేపీకి పదేళ్ళు అధికారం ఇస్తే ఇవాళ ఎక్కడ డెవలప్ అయింది అంటున్నా. ఇవాళ డెవలప్ అయితే డెవలప్మెంట్ గురించి మాట్లాడకుండా ఇంకా మతము, రాముడు, దేవుడు, గర్భగుడి. అరే నువ్వు నిరుద్యోగులకు ఏం చేసినావు? ఉద్యోగులకు ఎంత స్వేచ్ఛనిచ్చావు? మొత్తం ప్రైవేటైజేషన్ చేసిండండి. ఇవాళ రైల్వే ప్రైవేటైజేషన్ అయిపోయింది, ఇవాళ బ్యాంకులు మొత్తం ప్రైవేటైజేషన్ అయిపోయింది, ఇవాళ దేశంలో ఎక్కడ స్వేచ్ఛ సమానత్వం లేకుండా పోయింది, మనుషుల్ని కాల్చి చంపే పరిస్థితి వచ్చింది. ఇవాళ దేశంలో మొత్తం దక్షిణాది రాష్ట్రాలకు ఇరవై శాతం ఇచ్చి ఇవాళ ఒక్క యూపీకి ఎనభై శాతం ఇచ్చిండు. అంటే ఎట్లా ఇస్తారు అంటున్నా. అంటే యూపీ నార్త్ హిందీ బెల్ట్ మీద ఉన్న ప్రేమ ఇవాళ దక్షిణాది రాష్ట్రాల పైన ఎందుకు లేదు? అంటే నార్త్ మీదనే అంత ప్రేమనా? అంటే అక్కడ ఆ గుళ్ళను చూపించి ఆ అక్షింతల పేరు మీద, ఆ రాముడి పేరు మీద ఓట్లాడుతున్నావు, అభివృద్ధి పేరు మీద అడగయ్యా. ఒక పేద బిడ్డకి ఇన్ని ఉద్యోగాలు ఇచ్చిన, ఒక రైతులకు ఇంత న్యాయం చేసిన, ఇగో ఇన్ని కంపెనీలు పరిశ్రమలు ఏర్పాటు చేసిన, ఈ దేశం ఇంత అభివృద్ధి చెందుతుందని అడుగు. ఏం మాట్లాడుతూ ఉన్నారు బీజేపీ వాళ్ళు? ఒక్క ఒక
ఇప్పుడు ఇక ఈ ఇంటర్వ్యూ సందర్భంగా బాబాసాహెబ్ బర్త్ యానివర్సరీలో మనం ఉన్నాం.
ఎస్
సో బాబాసాహెబ్ సంబంధించిన భారత రాజ్యాంగ విలువలు కానీ హక్కులు కానీ కాపాడేది మా కాంగ్రెస్ పార్టీ అంటున్నారు. ఈ సందర్భంగా వెంకటేష్ చౌహాన్ ఒక పిహెచ్డి విద్యార్థిగా ఒక ఉద్యమాలు ఇది కదా, ఈ సామాజిక శక్తులకు కానీ సాధారణ ప్రజలకు కానీ యువతకు ముఖ్యంగా ఏం చెప్తారు ఇంటర్వ్యూ సందర్భంగా?
బాబాసాహెబ్ అంబేద్కర్ ఈ భారతదేశంలో మనము బాబాసాహెబ్ అంబేద్కర్కు ముందు, భారత రాజ్యాంగానికి ముందు, భారత రాజ్యాంగానికి తర్వాత అనే విషయం మాట్లాడుకోవాలి. ఎందుకంటున్నా అంటే భారత రాజ్యాంగం రాకముందు మనం మనుషులం కాదు. భారత రాజ్యాంగం రాకముందు మనకు హక్కులు లేవు. భారత రాజ్యాంగం రాకముందు మనల్ని నాడు బ్రిటిష్ వాళ్ళ కంటే ఘోరాతి ఘోరంగా ఆ రోజు ఉన్నటువంటి ఈ మనుస్మృతి రాజ్యంలో ఉన్నటువంటి అగ్రవర్ణాలు, ఆధిపత్య వర్గాలు, బ్రాహ్మణీయ శక్తులు, మతత్వ శక్తులు మనుషులుగా చూడని పరిస్థితిలో ఈ దేశంలో చాలా ఘోరాతి ఘోరంగా చూసినాయి. కానీ రాజ్యాంగం వచ్చినాక ఒక స్వేచ్ఛా వాయువు పీల్చుకున్నాం. రాజ్యాంగం వచ్చినాక మాట్లాడే హక్కును వచ్చింది. మనిషి పుట్టినవాడు పుట్టినట్టుగానే ఉండే, కానీ ఆ పుట్టినవానికి విద్యా బుద్ధులు ఇచ్చింది భారత రాజ్యాంగం, ఉద్యోగాన్ని ఇచ్చింది భారత రాజ్యాంగం. ఓ మనిషిగా ఒక సమానత్వంగా ఈ దేశంలో స్వేచ్ఛగా బతుకుతున్నాం. మనం ఇక్కడ కూర్చున్నామన్నా, ఈ బట్టలు వేసుకున్నామన్నా, ఇవాళ నిలబడి మాట్లాడుతున్నామన్నా, ఇంత చదువుకున్నామన్నా, ఎక్కడో పేద తండాలో ఏ తల్లిదండ్రులు లేకున్నా కష్టపడి తండాలో చదువుకున్న వెంకటేష్ చౌహాన్ ఇవాళ డాక్టర్ వెంకటేష్ చౌహాన్ అయిందంటే దానికి కారణం బాబాసాహెబ్ అంబేద్కర్. ఎక్కడో చిన్న మారుమూల పల్లెలో పుట్టిన నేను ఇవాళ హైదరాబాద్ సెంట్రల్ ఇన్స్టిట్యూట్లో ఎంఏ ఎంఫిల్ పిహెచ్డి చేసిన ఒక డాక్టరేట్ అయినా అంటే దానికి కారణం బాబాసాహెబ్ అంబేద్కర్. ఇవాళ నాకు విద్యలో కానీ, ఉద్యోగంలో కానీ, ఇవాళ రిజర్వేషన్లో కానీ, దాంతోపాటు అన్నిటికంటే మించి ఇవాళ మనిషిగా మాట్లాడుతున్నా, ఒక జంతువు లెక్క ఉండకుండా ఒక మనిషిగా. ఎందుకంటే నా తల్లిదండ్రులు చదువుకోలేదు, నా తల్లిదండ్రులు నా తాత తండ్రులు జంతువులుగానే ఉన్నారు, రెక్కల కష్టం మీదే బతికిరు. అసలు సమాజంలో అసలు మాట్లాడే పరిస్థితి లేకుండే. నేను చూసిన చిన్నగా ఉన్నప్పుడు నా గ్రామాలలో అక్కడ ఉన్నటువంటి ఒక నరసింహారావు అనే ఒక దొర ఉండే, మీకెందుకు రా చదువులని మాట్లాడుతుండే. చాలా బాధపడ్డాను నేను. కానీ నేను నైన్త్ క్లాస్లో బాబాసాహెబ్ అంబేద్కర్ గురించి మా హాస్టల్లో ఒక వార్డెన్ సార్ చెప్పి చెప్పిండు. చెప్పినాక అరే మనకు చదువు లేకపోతే ఏం లేదంటే నేను చాలా కష్టపడ్డా. లారీ క్లీనర్గా పోయినా, హోటల్లో పనిచేసిన, అన్నీ చేసుకున్న బాబాసాహెబ్ అంబేద్కర్ కష్టాన్ని చూసి లైట్ల కింద చదువుకున్న బాబాసాహెబ్ అంబేద్కర్ జీవితాన్ని ఇన్స్పిరేషన్ పొంది, నా పేదరికం ఒకవైపు, బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయం ఒకవైపు, ఈ రెండింటిని చదువుకున్నా కాబట్టి ఇవాళ నిజాం కాలేజీ, సెంట్రల్ యూనివర్సిటీ లాంటి ఉన్నతమైనటువంటి ఇన్స్టిట్యూషన్లో చదువుకొని ఇవాళ మాట్లాడగలుగుతున్నా. ఇవన్నీ లేకుండా ఇంకా మనిషిని కూడా జంతువు లెక్క ఊరికి దూరంగా, లేదంటే ఊర్లకు దూరంగా తండాలు కొండలలో, దళిత వాడలలో ఉంచి ఈ సమాజం మనల్ని చాలా ఘోరాతి ఘోరంగా అవమానించి, కానీ భారత రాజ్యాంగం బాబాసాహెబ్ ఇవాళ నిలబడి మాట్లాడేటట్టు చేసిండు కాబట్టి ఇవాళ భారత రాజ్యాంగం ఈ సమాజంలో అందరికీ అవసరం. అగ్రవర్ణాల్లోని పేదలు కూడా ఇవాళ అగ్రవర్ణాలు కూడా ఇవాళ ఈ స్థాయిలో మాట్లాడుతూ ఉన్నంటే రాజ్యాంగం యొక్క గొప్పతనం అది. కానీ చాలా మంది బాబాసాహెబ్ అంబేద్కర్ గురించి, రాజ్యాంగం గురించి పాఠ్య పుస్తకాల్లో లేదు. పాఠ్య పుస్తకాలు చేర్చాలి బాబాసాహెబ్ అంబేద్కర్ గురించి. ఎప్పుడో ఆ చదువుతున్న చిన్నప్పటి నుంచి గురజాడ అప్పారావు, కందుకూరి వీరేశలింగం ఏవో గొప్ప సంస్కరణలు ఇచ్చారు చెప్పారు. కానీ భారత రాజ్యాంగం బాబాసాహెబ్ అంబేద్కర్ ఇది చెప్పిండు, ఈ హక్కులు ఇచ్చిండు, ఈ ఈ స్వేచ్ఛ ఇచ్చిండు, ఈ దేశంలో ఇలా బతకాలని నేర్పిండు. ఇది మనకిచ్చిన గొప్పతనం. ఆయన ఇంత త్యాగం చేసిండు, ఆయన భార్య బిడ్డని చంపుకొని తన జీవితాన్ని ఇవాళ మన కోసం త్యాగం చేసిండని ఏ నాయకుడు చెప్పాలి, ఏ పాఠ్య పుస్తకాల్లో రాయాలి? అది బాధాకరం, కుట్ర. ఇప్పటికైనా అది చేర్చాలనేది మా.